అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news.
తూతూ మంత్రంగా జరిగిన సిమెంట్ రోడ్డు నిర్మాణ పనులు పెద్ద ఎత్తున వచ్చే కమిషన్లతో సొంత ఖజానాలను నింపుకుంటూ కాంట్రాక్టర్లకు అనుకూలంగా బిల్లులు పెట్టేందుకు ఆఫీసులకే పరిమితమైన అధికారులంటూ జోరుగా ప్రచారాలు. వివరాలను పరిశీలిస్తే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక పట్టణ కేంద్రంలోని కొత్త కోడూరుకు వెళ్లే రహదారిలో వేసినటువంటి సిమెంట్ రోడ్డు పనులు తూతూ మంత్రంగా తక్కువ క్వాలిటీతో వేశారని స్థానిక ప్రజలు కొంతమంది గుసగుసలాడుకుంటున్నట్లు తెలుస్తోంది. తూతూ మంత్రంగా అంటే ఎలా అనుకుంటున్నారా? ఇసుక, కంకర, నీళ్లకు తగిన మోతాదులో సిమెంటును ఉపయోగించకపోవడం లేదా సీసీ రోడ్డు నిర్మాణ పనులు చేపట్టేటప్పుడు వైబ్రేటర్లు ఉపయోగించకపోవడమా అనేటివి ప్రశ్నార్థకంగా మారాయని చెప్పుకోవచ్చు. సాధారణంగా సిమెంట్ రోడ్డు నిర్మాణ పనులు చేపట్టేటప్పుడు ఆయా శాఖలకు సంబంధించిన అధికారులైనటువంటి వర్క్ ఇన్స్పెక్టర్, టెక్నికల్ ఇంజనీర్ లేదా ఏఈలు పర్యవేక్షిస్తూ ఉంటారు. వీరి యొక్క పర్యవేక్షణలోనే ప్రభుత్వం నిర్ణయించిన ఇసుక, కంకర, సిమెంట్, నీళ్లు తగిన మోతాదులో మిక్స్ చేసి వైబ్రేటర్లను ఉపయోగించి సిమెంట్ రోడ్డు నిర్మాణ పనులు చేపట్టవలసి ఉంటుందని, కానీ ఇక్కడ సీసీ రోడ్డు నిర్మాణ పనులు జరిగేటప్పుడు ఎటువంటి అధికారులు పర్యవేక్షించలేదని, ఒకవేళ వచ్చిన సెల్ఫీలు తీసుకుని వెళ్లిపోయి ఉంటారని గుసగుసలు బలంగానే వినపడుతున్నాయి. మరి ఈ సీసీ రోడ్డు నిర్మాణ పనులు చేపట్టేటప్పుడు పర్యవేక్షించవలసిన అధికారులు ఏమైనట్టు, ఎక్కడ ఉన్నట్లు, ఎంత పుచ్చుకుంటే ఈ రోడ్డు నిర్మాణ పనులు చేపట్టేటప్పుడు ఇక్కడ లేకుండా పోయారనే అనుమానాలు స్థానికుల్లో దావనంలో వ్యాపిస్తున్నట్లు తెలుస్తోంది. ఇంతకీ కొత్త కోడూరుకు వెళ్లే రహదారిలో నిర్మించినటువంటి సీసీ రోడ్డు నిర్మాణ పనులు ఏ విధంగా జరిగాయో, కాంట్రాక్టర్లు అధికారులు కలిసి ఏ విధంగా చేపట్టారో కొంతమంది స్థానిక ప్రజలు మీడియాకు అందించినటువంటి ఆధారాలు, కొంత సమాచారం ఏమిటో, సిమెంట్ రోడ్డు నిర్మాణ పనులు చేపట్టేటప్పుడు ఉపయోగించవలసిన మిషనరీలు అయినటువంటి వైబ్రేటర్లు ఎలా ఉంటాయో, వాటి పనితీరు ఎలా ఉంటుందో మునుముందు ప్రచారమయ్యే వార్త ద్వారా పూర్తి వివరాలను తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.